నమస్తే, welcome to political debate. ఈ మధ్య మన ప్రధాని మోడీని మనము తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కలిసినప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం ఒకటి ప్రస్తావనకు వచ్చింది. దాని గురించి మన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారితో ఈరోజు చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఇప్పుడు రీసెంట్గా ఈ ప్రధాని మోడీ అండ్ మన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు కలిసినప్పుడు అంటే దేశ రాజకీయాల్లోనే ఒక బాగా చర్చకు వచ్చిన ఒక ఆసక్తికరమైన విషయం ఒకటి వచ్చింది. అదేంటంటే మన ప్రధాని మోడీనే రేవంత్ రెడ్డికి రివర్స్ నోట్ ఒకటి ఇచ్చి ఫస్ట్ వీటి సంగతి తేల్చండి, మీరు మమ్మల్ని అడిగే పక్కన పెట్టండి, ఫస్ట్ వీటి సంగతి తేల్చండి అని చెప్పేసి ఒక రివర్స్ నోట్ ఇచ్చారనేది అంత చర్చనీయాంశం అయిపోయింది. ఇలా ఎందుకు జరిగింది సార్? అంటే దేశ రాజకీయాల్లో ఏ ముఖ్యమంత్రికి కూడా ఒక ప్రధానమంత్రి ఇలా ఇవ్వడం అనేది మేము ఎంతవరకు చూడలేదని చెప్పేసి పెద్ద పెద్ద నాయకులు కూడా అంటున్నారు. ఇది ఎందుకు జరిగిందంటారు ఇలాగ?
అంటే ప్రతిపక్షంలో ఉండేటటువంటి ముఖ్యమంత్రులు రాజకీయ విమర్శలు చేస్తూ తర్వాత ముఖ్యంగా ప్రధాని కలిసినప్పుడు కానీ ఆ తర్వాత వాళ్ళు పెట్టేటటువంటి ప్రెస్ మీట్లు కానీ ఇవన్నీ డిమాండ్లు మాత్రం పత్రంగా మాత్రమే మారుతుంది, కేంద్రంని దోషిగా చూపించడానికే ఉపయోగించుకుంటున్నారనే భావన భారతీయ జనతా పార్టీలో ఉంది. సో అలర్ట్గా ఉండ పొలిటికల్గా అలర్ట్గా ఉంటాము అనే సందేశాన్ని ముఖ్యంగా revanth reddy విషయంలో బీజేపీ అధిష్టానం వద్ద చాలా పెద్ద నివేదిక ఉంది. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేస్తాడు ఈయన అనేటటువంటిది. నిజానికి ఎన్నికలకు ముందు, లోక్సభ ఎన్నికలకు ముందే revanth reddy రాజ్యాంగాన్ని మార్చేస్తుంది బీజేపీ అనేటటువంటి నినాదాన్ని దేశంలో తీసుకురావడం, తర్వాత అమిత్ షా మాటల్ని వక్రీకరించి మార్ఫింగ్ చేశారు అనేటటువంటి భావన వ్యక్తం కావడం, దీనికి మూలాలన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నట్టుగా తేలడము, దీంతో ఒక పొలిటికల్గా అతను చాలా చాలా తీవ్రంగా ఉంటాడు అనేటటువంటిది. సో మీడియాకి కూడా కేవలము తెలంగాణకు అన్యాయం జరిగిపోతుంది అనేటటువంటి భావాన్ని revanth reddy కలిసిన తర్వాత ఇచ్చి ఆ నోటు ఇచ్చేసి మేము చాలా చేసామంటే కుదరదు, మేము కూడా అలర్ట్గా ఉంటాము, మేము చేయాల్సిందే కాదు మీరు చేయాల్సింది కూడా చాలా ఉంది అంటూ టిట్ ఫర్ టాట్ అంటే రాజకీయంగా మేము చాలా సిద్ధంగా ఉంటాము అనేటటువంటి సందేశాన్ని ఇవ్వడము, ప్రధానమంత్రి తెలంగాణ మీద చాలా దృష్టితోటి ఉన్నాడు అనేటటువంటి ఒక సంకేతం కూడా. ఎందుకంటే ఈయన నిజానికి ఇది మూడోసారి అనుకుంటాను కలవడము. revanth reddy అధికారంలోకి వచ్చిన తర్వాత లాస్ట్ జూలైలో ఒకసారి కలిశారు, ఆ తర్వాత ఇది ఆరు నెలల తర్వాత మూడోసారి ప్రధానమంత్రి, అంతకుముందు ఒకసారి కలిశారు. చాలా కాలం నుంచి మూడు నెలల నుంచి కూడా ముఖ్యమంత్రి కార్యాలయము ప్రయత్నం చేస్తుంది ఏంటంటే ప్రధానమంత్రిని కలవాలని, కానీ ఆకస్మికంగా కలిసి వచ్చింది. ఏంటంటే ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదము, దాంతో కేంద్రం నుంచి ప్రధానమంత్రి స్వయంగా ముఖ్యమంత్రితో మాట్లాడారు. మాట్లాడినప్పుడు మీ అపాయింట్మెంట్ కావాలని అడగడం ముఖ్యమంత్రి స్వయంగా అడిగారు. సాధారణంగా సీఎం చీఫ్ మినిస్టర్ కార్యాలయం ప్రధానమంత్రి కార్యాలయంతో నిరంతరం సంప్రదింపులు చేస్తూ వారానికి ఒకసారి ఫాలోఅప్ చేస్తుంది. కానీ ముఖ్యమంత్రి స్వయంగా అడగడంతో ప్రధానమంత్రి కాదనలేక రండి అయితే అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఆయన ప్రధానమంత్రి కార్యాలయానికి చెప్పడం, చెప్పిన తర్వాత మళ్ళీ వెంటనే రాజకీయంగా కూడా revanth reddy ఎంత వ్యూహాత్మకంగా ఉంటాడో ఎదురుదాడి ఇవన్నీ తెలుసు కాబట్టి సో చాలా పెద్ద చిట్టాతోటి వస్తాడనే ఉద్దేశంతో అసలు అక్కడ పెండింగ్లో కేంద్రానికి సంబంధించి ఏం పెండింగ్లో ఉన్నాయని లిస్ట్ తీయమని ఉంటారు ప్రధానమంత్రి కార్యాలయం అధికారులని. తర్వాత బీజేపీ ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర నాయకత్వాన్ని కూడా ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇచ్చాము, ఏం జరుగుతుంది ఏంటని అడిగి ఉండొచ్చు. ప్రధానమంత్రి కార్యాలయం దగ్గర కూడా వివరాలు ఉంటాయి కనుక ఆ నోట్ని సాధారణంగా ముఖ్యమంత్రులు రావడము, ఆయన విజ్ఞాపన పత్రం ఇవ్వడము, రాజకీయ విషయాలు మాట్లాడుకోవడం, అలాగే చూస్తానని పంపించేస్తూ ఉంటారు. కానీ రివర్స్ కౌంటర్ ఇవ్వడం అనేది ఇది తొలిసారి. అంటే బీజేపీ చాలా సర్వసన్నద్ధంగా కేవలం ప్రధానమంత్రి అంటే ఆ హోదాయే కాదు, రాజకీయ నాయకుడిగా కూడా తాను సిద్ధంగా ఉన్నాను ఆ రాజకీయాలకి అనే సందేశాన్ని revanth reddy ద్వారా బయటకు పంపినట్లుగా మనం చూడాలి. అందువల్లనే ఆ లిస్టుతో పాటు నిజానికి ప్రధానమంత్రి ఇచ్చిన లిస్టు కూడా ఎప్పుడు ప్రధాన వీళ్ళు చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ అవి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎప్పుడో ప్రాజెక్ట్ని తిరిగి తిప్పి పంపడము, ఆ డబ్బులు ప్రధాన మ్యాచింగ్ గ్రాంట్లు ఇక్కడ ఇవ్వకపోవడము, తర్వాత చూస్తే కనుక ఈ ముఖ్యంగా రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి విజయవాడ కాజీపేటకు సంబంధించి కానీ, తర్వాత కొన్ని భూసేకరణకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కానీ, శ్రీరామ్ సాగర్ రెండో పేజీకి సంబంధించినటువంటి ప్రాజెక్టులు, భూమికి సంబంధించినటువంటి కానీ, ఇలాంటివి చాలా ఐదారు ఇష్యూస్ పెండింగ్లో ఉన్నాయి. మీరు మ్యాచింగ్ గ్రాంట్లు కట్టట్లేదు, భూసేకరణ లాంటి విషయాలు మీరు చూడట్లేదు. అవి చూస్తే మీ రాష్ట్రానికే అభివృద్ధి కదా, మీరు కేంద్రం మీద కేంద్రానికి సంబంధించిన ఇష్యూస్ అడుగుతున్నారు, రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ కూడా క్లియర్ చేయండి అంటూ ఒక నోటు ఇవ్వడం అనేది విశేషం. ఇది నిజానికి ఆరోగ్యదాయకమైంది. ఎందుకంటే ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి కలిసినా, ముఖ్యమంత్రి దగ్గరికి రాష్ట్రానికి ప్రధానమంత్రి వచ్చినా కేవలము పొలిటికల్ ఇష్యూ కాకుండా టెక్నికల్గా కూడా ఈ ఇష్యూస్ని బయట పెట్టడం అనేది ఒక మంచి పరిణామంగానే మనం చెప్పుకోవాలి.
సరే, అయితే ఇప్పుడు మన తెలంగాణలో రీసెంట్గా కులగణన ఒకటి ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. అది రాహుల్ గాంధీకి డ్రీమ్ ప్రాజెక్ట్ అండ్ దాన్ని మన రేపు ముఖ్యమంత్రి revanth reddy గారు కంప్లీట్ చేశామని చెప్పారు. దాన్ని ప్రతిపక్షాలు ఇది ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి వాళ్ళు తిప్పికొట్టడం, దాన్ని మళ్ళీ రెండోసారి కులగణనకి వాళ్ళు ఇది చేశారు. అయితే ఈ కులగణన గురించి మన ముఖ్యమంత్రి ప్రధాని ముందు ఎందుకు ప్రస్తావించలేకపోయారంటారు?
కులగణన నిజానికి ఇది చాలా అంటే ఇది రాజకీయంగా కేంద్రాన్ని ట్రాప్లోకి వేసేయాలి, కేంద్ర ప్రభుత్వం వైపే వేలు చూపెట్టాలి అని revanth reddy ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం ఆమోదించేసి తర్వాత పార్లమెంట్లో పెట్టండి, ఆ రిజర్వేషన్ చేయాల్సినటువంటి బాధ్యత మీదే, నైన్త్ షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్లు అంటే యాభై శాతం మించి ఇవ్వడానికి కుదరదని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. అందువల్ల దానిని తప్పించుకోవాలంటే నైన్త్ షెడ్యూల్లో పెడితే ఆ నిబంధన వర్తించదు, పెట్టాలి అంటూ కేంద్రాన్ని బూచిగా, అంటే తెలంగాణ మీద భారతీయ జనతా పార్టీ చాలా ఆశలు ఉన్నాయి కనుక బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ బీజేపీయే. ఎందుకంటే మేము రిజర్వేషన్ల బిల్లును ఆమోదించినా కేంద్రం పార్లమెంట్లో పెట్టి ఆమోదించలేదు, అది చట్టం చేయలేదు, నైన్త్ షెడ్యూల్లో పెట్టలేదు అంటూ బీజేపీని బూచిగా చూపించి పొలిటికల్ మైలేజ్ పొందాలనేది revanth reddy ఉద్దేశం. ఈ ఇష్యూని ప్రధానమంత్రి దగ్గర పెట్టడానికి ఇంకా ఇక్కడ శాసనసభలో బిల్లు ఆమోదం పొందకపోవడము, తర్వాత అఖిల పక్షాన్ని తీసుకెళ్ళి ప్రధానమంత్రి మీద ఒత్తిడి చేయాలనుకోవడము, రాహుల్ గాంధీ అనుమతితోటే అఖిల పక్షాన్ని తీసుకెళ్లాలనే భావన, ఇవన్నీ పెండింగ్లో ఉండడము, అసెంబ్లీలో ముందుగా వీళ్ళ ప్రాథమిక కసరత్తు ఇంకా పూర్తి చేయలేదు. తర్వాత రీసర్వేకి సంబంధించి విమర్శలు వచ్చినాయి. ఇవి ఓవరాల్గా ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ప్రధానమంత్రిని కలిసే పొలిటికల్ పూర్తి పొలిటికల్ ఎజెండాతోటి ప్రధానమంత్రిని కలవలసే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు టెక్నికల్ ఎజెండా కంటే నిజానికి హైడ్రాకి సంబంధించి అంటే మూసీ రివర్ ప్రాజెక్టుకి సంబంధించి కానీ, తర్వాత మెట్రో రైల్ ప్రాజెక్టుకి సంబంధించి, ఆ రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించి, ఇలాంటి ఒక ఐదు అంశాలకు సంబంధించి ఇప్పుడు ప్రధానమంత్రి దృష్టిలో పెట్టారు. అందువల్ల ఇది రాజకీయ ఎజెండా కాదు, ఇది డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఎజెండాతోటి ప్రధానమంత్రిని కలిశారని చెప్పాలి. రాజకీయ ఎజెండాలో భాగంగా బీసీ కులగణన, బీసీల రిజర్వేషన్లు అనేది పొలిటికల్ ఎజెండా. దాని ఇంపాక్ట్ కూడా ప్రజల మీద చాలా ఎక్కువగా ఉంటుంది ఈ ప్రాజెక్టులో ఇంపాక్ట్ కంటే కూడా. అందువల్ల దానిని ఒక స్పెషల్ ఎజెండాగా అదే ఫోకస్ చేయేలాగా తీవ్రమైనటువంటి ఒత్తిడి చేయాలి, కాంగ్రెస్ పార్టీనికి అడ్వాంటేజ్ కల్పించాలి, భారతీయ జనతా పార్టీని తెలంగాణలో డీఫేమ్ చేయడానికి ఒక అంశంగా ఉపయోగించుకోవాలనేది revanth reddy ఉద్దేశంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. అందువల్లనే ఈసారి ఆ అంశాన్ని ప్రస్తావించకుండా అది ఒక స్పెషల్ ఎజెండాగా పక్కన పెట్టారని మనం భావించాల్సి.
సార్, అయితే ఈ డిబేట్లోనే మనం ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిసినప్పుడు మన తెలంగాణలో ఉన్న కేంద్ర మంత్రులు ఇటు కిషన్ రెడ్డి గారిని అటు బండి సంజయ్ని ఇద్దరిని బ్లేమ్ చేస్తూ వీళ్ళ మీద కంప్లైంట్ చేసినట్టుగా, అంటే మెట్రో రైల్ విస్తరణకి కిషన్ రెడ్డి గారు అడ్డుపడుతున్నారనే కోణంలో ఆయనకి కంప్లైంట్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ఈ రకమైన యాటిట్యూడ్ ఎందుకు చూపించారంటారు ఆయన అక్కడ?
నిజానికి revanth reddy కూడా అవగాహన చేసుకోవాల్సిన అంశం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే రాహుల్ గాంధీతో స్నేహంగా ఉండొచ్చు, రేవంత్ రెడ్డితోటి తీవ్రమైనటువంటి శత్రుత్వాన్ని పెంచుకోవచ్చు. అంటే మంత్రులు ఒక మంత్రితో సక్రమంగా వ్యవహరించవచ్చు, ముఖ్యమంత్రిని కూడా వ్యతిరేకించవచ్చు. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి గ్రూపుల్లో ఉండే గొప్పతనం. కానీ భారతీయ జనతా పార్టీలో అలా ఉండదు. అసలు భారతీయ జనతా పార్టీలో కిషన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు అనేది కూడా ప్రధానమంత్రి కూడా అదే అనుకుంటాడు. అందువల్ల బండి సంజయ్ కిషన్ రెడ్డిని వ్యతిరేకించేసి ఇక్కడ తీవ్ర స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి అమిత్ షా తోటి సన్నిహిత సంబంధాలు నడిపేయచ్చు, వీళ్ళని తీవ్రంగా ప్రతిఘటించి రాజకీయంగా వీళ్ళని దోషులుగా చూపిస్తూ కూడా ప్రధానమంత్రిని తోటి మనం సన్నిహితమైన రాజకీయ సంబంధాలు నడపవచ్చు అనుకోవడం అనేది చాలా తప్పదం. ఎందుకంటే కిషన్ రెడ్డి బండి సంజయ్ ఏమనుకుంటున్నాడో భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం కూడా అదే అనుకుంటుంది. అందువల్ల రాహుల్ గాంధీ అనుకున్న దానికి revanth reddy అనుకున్న దానికి తేడా ఉండొచ్చేమో కానీ ఇంకా భారతీయ జనతా పార్టీ యొక్క వర్కింగ్ మోడస్ ఆపరెండి భిన్నంగా ఉంటుంది. అందువల్లనే ఆ లిస్ట్ బయటికి తీసి పెట్టడంలో ఉద్దేశం. తర్వాత ఈయన ఇచ్చిన ఎజెండాలో కూడా నిజానికి మెట్రో రైలుకి సంబంధించి ప్రాజెక్టులు అంటే నిజం ఇక్కడ వీళ్ళతోటి పోరాటం చేస్తూ సాధించేటటువంటిది ఏమి కూడా ఉండదు. వీళ్ళని నిందించడం అంటే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతోటి మెట్రో రైలు ప్రాజెక్ట్ ఇవ్వండి, పదిహేడు పదిహేడు వేల కోట్లు పద్నాలుగు వేల కోట్ల రూపాయలతోటి బాపు సరోవర్ అంటే బాపు ఘాట్కి సంబంధించి మూసి ప్రక్షాళనకు సంబంధించి ఇవ్వండి, ఇంకో ఏడు వేల కోట్లతోటి రీజనల్ రింగ్ రోడ్లు ఏదో ఇలా ప్రాజెక్టులు అన్నీ కూడా వేల వేల కోట్లే. ఇవన్నీ నిజానికి బాపు సరోవర్ యొక్క ప్రాజెక్టు డ్రీమ్ ప్రాజెక్ట్ రేవంత్ది ఏంటి అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టి ప్రపంచంలోని పెద్ద విగ్రహం అంటూ అటు బీజేపీ అడ్వాంటేజ్ తెచ్చుకుంది అటు గుజరాత్లో. తర్వాత చూస్తే కనుక అంబేద్కర్ విగ్రహాన్ని ఇటు కేసీఆర్ అటు జగన్మోహన్ రెడ్డి పెట్టారు. ఈయనకి ఇప్పుడు మిగిలింది గాంధీ విగ్రహం పెట్టడం ద్వారా అది ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచంలో పెద్ద విగ్రహం పెట్టడం ద్వారా దానికి ఈయన ప్రెస్టేజ్ పెంచడానికి మూసి ప్రాజెక్టులో కలిపి పెట్టారు. అందువల్ల దాన్ని పొలిటికల్గా కూడా దాని మీద బీజేపీ పోరాటం చేస్తుంది. అంటే మూసి ప్రక్షాళన ప్రాజెక్టు పాతిక వేల కోట్లు అయితే లక్ష పాతిక వేల కోట్లు కానీ పెంచారు, లక్ష యాభై వేల కోట్లు కానీ దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావడం అనేది అదే జరిగే పని కాదు, ఏమీ కాదు. సో అవన్నీ లిస్టు పెట్టేసి ఇవి రాకపోవడానికి కారణము ఇక్కడ ఉండేటటువంటి కేంద్ర మంత్రులు అని చెప్పడం వల్ల కేంద్ర మంత్రులతో పోరాటం చేస్తాను, ప్రధానమంత్రికి ఒక జాబితా ఇచ్చాను చాలు, ఇంకా అయిపోయింది, వీళ్ళ బాధ్యత అది, తీసుకురావాల్సిన బాధ్యత. పైగా కేంద్రం నుంచి వచ్చేటటువంటి పథకాలకు మాత్రం మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వం. ఇలా ఈ రకరకాలైనటువంటి భిన్నమైనటువంటి రాజకీయ కోణాలు దీనివల్ల కూడా సాధించేది ఏమీ ఉండదు. కానీ ప్రధానమంత్రిని కలిసి విజ్ఞప్తి చేశాము అంటే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మనం విజ్ఞప్తి చేశాము అనేటటువంటి ఒక సూచన మాత్రమే. అందులోనే ఇంకో విమర్శ కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటికీ ప్రధానమంత్రి మూడు సార్లు కలిశారు, ముప్పై ఆరు సార్లు ఢిల్లీ వెళ్ళారు. ముప్పై ఆరు సార్లు ఢిల్లీ వెళ్ళినటువంటి revanth reddy ఎజెండా ఏంటి అంటే అభివృద్ధికి సంబంధించినటువంటి ఎజెండాని ఎన్నిసార్లు ప్రస్తావించారు, లేదా రాజకీయ పరమైనటువంటి కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలకు పరమైనటువంటి ఎజెండాతోటి ఎన్నిసార్లు వెళ్ళారా? వచ్చినటువంటి పద్నాలుగు నెలల కాలంలోనే ముప్పై ఆరు సార్లు అంటే ప్రతి నెల కనీసం రెండు సార్లు, ఒక్కో సందర్భంలో మూడు సార్లు వెళ్ళినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ముఖ్యమంత్రి ఢిల్లీలో అన్ని సందర్భాల్లో అన్నిసార్లు ఉండాల్సినటువంటి అవసరం ఏంటి? పోనీ రాహుల్ గాంధీని కలిసారంటే ఆయన కూడా నాలుగు సందర్భాలకు మించి ఎక్కువగా లేవు. ఇవన్నీ లెక్కలేసుకుంటూ రేవంత్ ఎజెండా ఏంటి? పొలిటికల్గా పార్టీ మీద గ్రిప్ సాధించడానికా, లేదా రాష్ట్రానికి సంబంధించి ఎన్ని ప్రాజెక్టులు చేశారు ఇన్ని ఇన్ని ముప్పై ఆరు సార్లు పర్యటనలో, ఇది కూడా విమర్శగా ఉంది. సో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, చాలా తీవ్రంగానే ప్రతిఘటిస్తున్నారు రేవంత్ రెడ్డిని. సో ఆ ఎజెండా మాత్రము పొలిటికల్గా బీజేపీకి ఉంది.
బీజేపీని బ్లేమ్ చేయడం ద్వారా ప్రధానమంత్రిని అయితే వదిలేస్తారేమో కానీ ప్రధానమంత్రిని కూడా గతంలో చాలా తీవ్రమైన విమర్శలు చేశాడు revanth reddy. సో మీ వీళ్ళిద్దరిని టార్గెట్ చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీ పైచేయి సాధించాలి అనేటటువంటి లక్ష్యంతో కేంద్రాన్ని బోనులో నిలబెట్టి కాంగ్రెస్ పార్టీయే ఇక్కడ బలంగా ఉంది, కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేటటువంటి శక్తి బీజేపీకి లేదు, రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది అనే పాయింట్ని ఫోకస్లో తీసుకురావాలనే రేవంత్ ప్రయత్నంలో భాగంగానే మనం ఈ ఢిల్లీ పర్యటన చూడాల్సి ఉంటుంది.
ఓకే సార్, thank you, నమస్తే.